Welcome to V triple nine news.
V triple nine news ప్రతినిధి బొంగు విశ్వేశ్వరరావు. ఫోర్ వీలర్స్ టెక్నీషియన్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఉచితంగా మట్టి గణేష్ ప్రతిమలు పంపిణీ. వివరాల్లోకి వెళితే, విశాఖ జిల్లా గాజువాక ప్రాంతంలో four wheelers technician welfare association వారి ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణ కోసం గణేష్ చవితి సందర్భంగా గాజువాక జోన్లో అసోసియేషన్ వారు మట్టి విగ్రహాలు భక్తులకు ఉచితంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు మాట్లాడుతూ మట్టి విగ్రహాలకు మిగిలిన విగ్రహాలకు వాతావరణంలో జరిగే మార్పులను భక్తులకు వివరించారు. ఎప్పుడూ కూడా మట్టి విగ్రహాలని వాడండి అని వారికి సూచించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు శ్రీ కెవి రాజు, ఉపాధ్యక్షులు Madhu, secretary Durgarao, joint secretary Roshan, కోశాధికారి యాదగిరి మరియు కమిటీ సభ్యులు మరియు ముఖ్య అతిథులుగా పర్యావరణ పరిరక్షణ committee chairman doctor Ram Trinath, member B A Trinatha Swamy హాజరయ్యారు. మరికొన్ని విశేషాలు వారి మాటల్లోనే చూస్తూనే ఉండండి వి ట్రిపుల్ నైన్ న్యూస్.
నేను వాయిస్ ఆఫ్ గాజువాక ఉపాధ్యక్షులుగా ఉన్నాను. అలాగే పర్యావరణ కమిటీలో సభ్యులుగా ఉన్నాను. అయితే పూర్తిగా ఈ మట్టి బొమ్మలతో మన యొక్క వినాయకుడిని వినాయక చవితి నవరాత్రులు జరుపుకోవాలని, అలాగే సౌండ్స్ అవి లేకుండా పర్యావరణాన్ని కాపాడేటట్టుగా ఉండాలి. అలాగే హ్యూమన్స్ అన్నింటినీ కూడా కాపాడేటట్టు, మా జంతువుల్ని మానవుల్ని అందరినీ కాపాడేటట్టుగా ఉండాలి. ఎందుకంటే ఈ సౌండ్స్కి చాలామంది వైబ్రేట్ అయ్యి చాలా దగ్గర గోడలు పడిపోవడం, అది గోడలు కూలిపోవడం కూడా జరిగింది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని నగర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఈ యొక్క వినాయక చవితిని జరుపుకోవాలని, అలాగే మినిమం చాలా మినిమంగా ఖర్చులు పెట్టి చాలా భగవంతునితో పూర్తిగా భగవంతుని యొక్క సేవలను మునిగిపోయి తేలాలి తప్ప కానీ అశ్లీలైన డ్యాన్సులు, అశ్లీలైన చిత్రాలు చూపించడం కానీ, అలాగే వేరే వాళ్ళతో డ్యాన్సులు అవి వేయించడం కానీ ఇలాంటివి చేయకుండా మన సనాతన మన ఏదైతే మన పురాతనమైనటువంటి కళాకారులందరూ ఉన్నారో ఆ కళాకారులందరినీ తీసుకొచ్చి ఆ కళాకారులతోటి మన ఊరేగింపులు చేయాలని చెప్పాననేసి, అది మా అలాగే పర్యావరణం కూడా కాపాడాలని చెప్పాననేసి త్వరలో ఈ మొక్కలు వేసే కార్య మొక్కలు నాటే కార్యక్రమం కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం. అలాగే మన దీని మన ఈ పర్యావరణ కమిటీ తరపు నుంచి మేము తప్పకుండా చేస్తామని చెప్పాననేసి హామీ ఇస్తున్నాం అండి. Thank you.
పర్యావరణ తరపున కన్వీనర్గా ఉన్నానండి. నా పేరు డాక్టర్ రామ్ త్రినాథరావు అండి. అలాగే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పొల్యూషన్ అనేది చాలా ఎక్కువగా ఉన్నది. ఈ పొల్యూషన్ నియంత్రించాలంటే అందరికీ తెలియాలని అంటే అందరిలో ఉన్నటువంటి చిన్న పండగ వినాయక చవితి అండి. ఈ వినాయక చవితిని అనేది మట్టి విగ్రహాలతో చేస్తే పర్యావరణంగా కొద్దిగా అందరికీ కూడా మేలు జరుగుతుంది. అలాగే కాలువల్లోనూ కానీ, లేకపోతే నదుల్లో కానీ, చిన్న చిన్న ఈ సముద్రంలో కానీ వీటిని అన్నింటిలో ఈ అనుపు మహోత్సవాన్ని జరుగుతున్నారు. దాంట్లో ప్లాస్టర్ ఆఫ్ పారిస్ అనేది ఎక్కువగా విగ్రహాల్లో వాడడం వల్ల పర్యావరణానికి హాని కలుగుతుంది. సో ఈ హానిని తప్పించడానికి ప్రజల్లో ఒక విధిమైనటువంటి ఆలోచనని తీసుకుని వెళ్ళడానికి మేము ఈ మట్టి విగ్రహాలు అనేవి కొద్దిగా ప్రోత్సహించడం జరిగింది. ఈ మట్టి విగ్రహాలు అనేవి చాలా వరకు వాడాలి, ప్రజలందరూ కూడా చేయాలి. అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకు కూడా వినిపించాలని కోరుకుంటున్నాం. ఈ విధంగానే మేము పోలీస్ కమిషనర్ గారికి, జీవీఎంసీ కమిషనర్ గారికి, అలాగే కలెక్టర్ గారికి కూడా వినతి పత్రాలు అనేవి జీవీ జేవీవీ తరపున ఇవ్వడం జరిగింది. ఇలాంటి మంచి కార్యక్రమాలు అనేవి ప్రజల్లో చైతన్యం కల్పించడానికి, అలాగే పర్యావరణం మీద చిన్న అవగాహన కల్పించడానికి దోహదపడతాయని మేము జేవీవీ తరపుని తెలియజేసుకుంటున్నామండి. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో కూడా చేయాలని చెప్పి ఆలోచనతో ఉన్నాం. ఈ విధంగానే ముందుగా వెళ్తామండి. వి విగ్రహాలు అనేవి ఆరు వందల విగ్రహాలు సుమారుగా ఇక్కడ పంపించడం జరిగిందండి. అలాగే four wheelers association, mechanics association తరపున కూడా ఈ విగ్రహాలు అనేవి పెట్టడం జరిగింది. వారు కూడా ఈ మంచి కార్యక్రమాన్ని చేసినందుకు వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. అలాగే ఈ